గుంటూరులో National Real Estate Development Council Capital Zone ఆధ్వర్యంలో మెగా ప్రాపర్టీ షో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 10 నుంచి 3 రోజుల పాటు మెగా ప్రాపర్టీ షో నిర్వహించనున్నట్లు వెల్లడించారు. చేబ్రోలు హనుమయ్య ప్రాంగణంలో ఇవాళ భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. నారెడ్కో తరపున 12వసారి స్థిరాస్తి ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు కమిటీ చైర్మన్ గద్దె తిరుపతిరావు తెలిపారు. ప్రదర్శనలో మొత్తం 150 స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నట్లు నరెడ్కో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిడి సీతారామయ్య చెప్పారు.
ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మెటీరియల్స్, ఆ మెటీరియల్స్ వాళ్ళు కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ షోలో వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, అవసరాలు అన్నీ కూడా ఇక్కడికి వస్తే ఉపయోగపడతాయి. భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, భవిష్యత్తులో అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రాపర్టీ షో ఒక వేదికగా ఉపయోగపడతా ఉంది.
జర్మన్ హ్యాంగర్ తోటి 150 స్టాల్స్ తోటి అతి పెద్దది, ఈ రాష్ట్రంలో ఎవరూ చేయలేనంత గొప్పగా ఇక్కడ చేయబోతున్నాము. ఈ స్టాల్స్లో మా స్టాల్సే కాకుండా బిల్డర్స్ కానీ రియల్టర్స్ కానీ వీళ్ళే కాకుండా సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఇక్కడ ఏమేమి దొరుకుతాయో వాళ్ళ అన్ని రకాల గృహోపకరణాలకు సంబంధించి, ఇంటీరియర్కి సంబంధించి, అట్లానే టైల్స్ కూడా కజారియా, గ్రీన్ ల్యాంప్, ప్లేవుడ్, అట్లా రకరకాల ఏ రాష్ట్రాల్లో ఏ ఏ కంపెనీలు ఉన్నాయో, సింపోలో రీజియన్ టైల్స్ సింపోలో కానీ, లేకుంటే కజారియా, జిల్టాప్, మోటో, రీజెన్సీ, అట్లాంటి టైల్స్ వాళ్ళందరూ కూడా మా దగ్గర స్టాల్స్ పెట్టడం జరిగింది. అట్లానే హార్డ్వేర్ సామాన్ కానీ, ఎలక్ట్రికల్ సామాన్ కానీ, అన్ని రకాల గృహోపకరణాలకు సంబంధించిన అన్నీ కూడా ఈ స్టాల్స్లో లభిస్తాయి. 150 స్టాల్స్లో అంటే అన్నీ ఉంటాయి. మా అన్ని రకాల పెయింట్స్ కానీ, అన్ని విధాల ఎవరికి ఏది అవసరమైనా కానీ, ఏది ఎక్కడ లభించింది, ఎటువంటి కంపెనీలు ఉన్నాయి ఈ మార్కెట్లో, కొత్త కొత్త టెక్నాలజీ ఏమొస్తుంది, అన్నీ కూడా తెలుసుకోవడానికి ఈ రాష్ట్ర ప్రజలకి బాగా ఉపయోగపడుతుంది.